Hi guys, welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు రెసిపీ ఏంటంటే బూందీతోటి ఒక స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. బూందీ అనగానే లడ్డు అనుకుంటాం కదా, లడ్డు ఈజీగా చేసుకోవచ్చు అనుకుంటాం. కానీ లడ్డు కన్నా చాలా ఈజీగా చేసుకునే స్వీట్ బూందీ మిఠాయి. దీనిని బెల్లంతో చేసుకుంటాం కాబట్టి హెల్తీగా ఉంటుంది రెసిపీ చాలా. ఇది ఒక ట్రెడిషనల్ అండ్ ఓల్డ్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. కరెక్ట్గా కొలతల ప్రకారం చేసుకుంటే పాకం అనేది బాగా వస్తే ఇలా వస్తుంది బూందీ మిఠాయి అనేది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చల్లారిపోయిన తర్వాత ఇలాగా ఈజీగా కట్ చేసుకోవచ్చు మనకు నచ్చిన షేప్లో. ఒక కప్పు బెల్లం తీసుకుంటే 2 కప్పులు బూందీ వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అచ్చు అనేది చాలా బాగా వస్తుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందు పిండిని ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఒక కప్పు శనగపిండికి 2 స్పూన్ల బియ్య పిండిని యాడ్ చేశాను. ఈ పిండినంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకుని బూందీకి కొంచెం గట్టిగా కలుపుకోవాలి. లడ్డు చేయడానికి బూందీని ఎలా చేసుకుంటామో ఆ కన్సిస్టెన్సీలో పిండిని అయితే కలుపుకోవాలి. బూందీ రౌండ్గా రావడానికి కొంచెం తినే సోడాని యాడ్ చేసుకోవాలి. ఈ సోడా యాడ్ చేయడం వల్ల రౌండ్గా బూందీ అయితే చాలా బాగా వస్తుంది. ఒక్కొక్కసారి బూందీ కోసం మనం ఎంత బాగా కలుపుకున్నా సరే సరిగా రావు, అంటుకుపోవడం అనేది జరుగుతుంటుంది కదా. అలా కాకుండా బూందీ పర్ఫెక్ట్గా రావాలంటే కొంచెం సోడాని యాడ్ చేసుకోండి. తర్వాత ప్యాన్ హీట్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఇలాగ బూందీ వేసుకుని గరిటెను కూడా తీసుకుని రెడీగా పిండి కలుపుకున్నాం కదా, దీనిని బూందీలా వేసుకోవాలి. యాక్చువల్గా నేను బజ్జీలు చేద్దామని ఈ పిండిని కలుపుకున్నప్పుడు ఇలా చేస్తే ఎలా ఉంటుంది, ఒక స్వీట్ హాట్ చేద్దాం అనుకుని ఇలాగ కొంచెం ట్రై చేశాను. ఫస్ట్ టైం కానీ బాగా వస్తే నెక్స్ట్ ఎప్పుడైనా ట్రై చేయొచ్చు అని, కానీ నాకు చాలా బాగా వచ్చింది. అందుకే నేను కొంచెం క్వాంటిటీతోనే చేస్తున్నాను. ఒక ప్లేట్కి సరిపడినంత అచ్చు మాత్రమే వస్తుంది. దీంతో 2 కప్పుల బూందీతోటి చేస్తున్నాను. కొలతలు కరెక్ట్గా ఉంటే నెక్స్ట్ టైం ఎక్కువ క్వాంటిటీ చేసుకోవచ్చు. ఇలాగ బూందీని వేసుకోవాలి. ఈ బూందీ లడ్డు చేసేలా చేయకూడదు. మనం మిక్సర్ ఎలా చేసుకుంటామో కొంచెం డీప్ ఫ్రై బాగా ఎక్కువ చేస్తాం కదా, సౌండ్ వస్తుంది కదా, అట్లాగా చేసుకోవాలి. ఇలాగ మిక్సర్కి చేసే బూందీలాగా మనకి ఎంత కావాలంటే అంత బూందీని ప్రిపేర్ చేసుకోవాలి. బూందీ చేసేటప్పుడు ఆయిల్ చాలా హీట్గా ఉండాలి, అప్పుడే బూందీ అనేది రౌండ్గా వస్తుంది. లేదంటే రౌండ్ షేప్ రాదు హీట్ లేకపోతే. బూందీ చూసారా ఎంత బాగా వస్తుందో. ఇలాగా కావాల్సిన బూందీని అంతా ప్రిపేర్ చేసుకోవాలి.
బూందీ అయితే రెడీ అయిపోయింది. దీనికి పాకం ఎలా పెట్టుకోవాలో చూద్దాం. పాకం కోసం అయితే ఈ కప్పుతోటి నేను బెల్లం తురుము తీసుకుంటున్నాను. ఒక 3 యాలకులు తీసుకుని పౌడర్ చేసుకోవాలి. ఈ కప్పుతోటి తీసుకున్నాను కాబట్టి దీంతో 2 కప్పుల బూందీని తీసుకోవాలి. ఇలా బెల్లం తురుముని తీసుకుని కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మెల్ట్ అయిన దాకా వెయిట్ చేయాలి. టేస్ట్ కోసం ఒక స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేశాను. ఈ విధంగా ఇలాచీని కూడా పౌడర్ చేసుకోవాలి. మంచి బెల్లం తీసుకుంటే బూందీ మిఠాయి అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మెల్ట్ అయిన తర్వాత దీనిని వడకట్టుకోవాలి. వేస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకంని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. పాకం అనేది కరెక్ట్గా వస్తే మీకు ఈ మిఠాయి అచ్చు అనేది అంత బాగా వస్తుంది. ఇలాచీ పొడిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక కప్పు బెల్లం తురుముకి నేను ఒక స్పూన్ షుగర్ని మాత్రమే యాడ్ చేశాను టేస్ట్ కోసం. అరిసెలు చేయడానికి ఏ పాకం అయితే తీసుకుంటామో గట్టి పాకం అదే తీసుకోవాలి ఇక్కడ కూడాను. ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కాబట్టి దీంతో 2 కప్పులు బూందీని తీసుకుంటే అచ్చు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పాకం ఇంకా రాలేదు. పాకం రావాలంటే చూడండి ఎలా వస్తుందో. చాలా ముదురు పాకం తీసుకోవాలి. అరిసెలకు చేసుకుంటాం కదా, ఇలా పాకం తీసుకుని ఇలా చేస్తే రౌండ్ బాలులాగా ఫామ్ అయిందంటే పాకం వచ్చినట్లే. ఇంకా బూందీని యాడ్ చేసుకోవాలి. అరిసెలకు కూడా సేమ్ ఇదే పాకం తీసుకుంటారు కదా.
బూందీని యాడ్ చేసుకుని అంతా ఒకసారి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. 2 కప్పులు బూందీ అయితే కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, ఇలా చేసుకుంటే కరెక్ట్గానే వస్తుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఒక 2 స్పూన్ల గీ యాడ్ చేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. చల్లారిన తర్వాత ఈ పాకం అనేది గట్టిపడిపోయి ఇలాగా రౌండ్గా గట్టిగా బాల్లా ఉంటుంది. అంత గట్టి పాకం రావాలి. ఇప్పుడు ఒక ప్లేట్కి ఒక స్పూన్ గీ అప్లై చేసుకోవాలి. ఏ ప్లేట్లో అయితే మనం అచ్చవేద్దాం అనుకుంటున్నామో. మరి గట్టి పడిపోయిన దాకా స్టవ్ మీద ఉంచకూడదు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ప్లేట్లో వేసుకుని స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా గట్టి పడిపోతే బూందీ బూందీలాగా ఉండిపోతుంది, షేప్ అనేది రాదు, అచ్చులాగా రాదు. ఇలాగా ప్లేట్లో బూందీ వేసుకుని చేత్తో అద్దుకోవాలి వేడిగా ఉన్నప్పుడే, లేదంటే బూందీ బూందీగానే ఉండిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత దీన్ని షేప్ చేసుకోలేము. ఇలా ఉన్నప్పుడు దీన్ని ఇలా సెట్ చేసుకోవాలి. ఇంకా దీనిని చల్లారనివ్వాలి. ఇది బాగా డ్రై అయిన తర్వాత స్పూన్ తోటి ప్లేట్ నుండి దీన్ని సపరేట్ చేసుకోవాలి.
బాగా డ్రై అయిపోయి చల్లారిపోతే ఇంకా అది లేపితే వచ్చేస్తుంది. చూడండి ఎలా వచ్చేస్తుందో. ఈ విధంగా స్పూన్తో చేస్తే అచ్చు అనేది ఈజీగా వచ్చేస్తుంది. పెద్ద పెద్ద అచ్చులు చేసేటప్పుడు ఇలాగ ప్లేట్కి వేసుకున్నప్పుడే షేప్స్ మనకు నచ్చిన షేప్స్ కట్ చేసుకోవాలి, సైజుని బట్టి పీసెస్. నేను ఇలాగ చిన్నదే చేశాను కాబట్టి ఒక ప్లేటు ఈజీగా మనం కావాల్సినంత షేప్లో కట్ చేసుకోవచ్చు. ప్లేట్కి అంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు ఇదే కొలతలతోటి పెద్ద పెద్ద అచ్చులను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ట్రై చేసినప్పుడు కొంచెం కొంచెం ట్రై చేసుకోవాలి, అది బాగా వస్తేనే ఎక్కువ చేసుకోవచ్చు. కట్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంది, చాలా బాగా వచ్చింది కదా షేప్. ఇలా బూందీ రౌండ్గా చాలా బాగుంది చూడడానికి. అందుకే కొంచెం సోడా కూడా వేశాను, అచ్చు బాగా కనపడాలి అనేసి బూందీ. బెల్లం అనేది మంచిది తీసుకుంటే ఇలాంటివి చాలా బాగా వస్తాయి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను చేత్తోనే ఈజీగా కట్ చేసేసాను. స్వీట్ షాప్లో అమ్ముతారు కదా, అవి ఎంత గట్టిగా ఉంటాయో వాటిని అలా వెరుపుగా తినడం చాలా కష్టమవుతుంది. దాంట్లో కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుతారు, అందుకని అవి చాలా గట్టిగా ఉంటాయి. ఈ స్వీట్ని ఒక 10 డేస్ వరకు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇవన్నీ చిన్నప్పుడు రెసిపీస్, ఇవన్నీ చాలా పాతకాలపు వంటలు, వీటిని ఎప్పటికీ మర్చిపోలేము. నాకు చాలా ఇష్టమైన రెసిపీ ఇది. చిన్నప్పుడు మా గ్రాండ్ ఫాదర్ మా ఇంటికి వచ్చినప్పుడు ఇది తీసుకొచ్చేవారు, నాకు చాలా ఇష్టం. ఇంత మంచి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయి మీ కామెంట్స్ని షేర్ చేయండి. పీసెస్ అనేవి ఎంత ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈసారి ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు వాటిని పర్ఫెక్ట్గా షేప్స్ లాగా ముందే కట్ చేసుకుంటే అవి కూడా ఈజీగా వచ్చేస్తాయి. నేను ఇక్కడ చిన్నది చేశాను కాబట్టి నేను ఇలా చేత్తో విరిపేస్తున్నాను. ఈ విధంగా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. బెల్లం పాకంతో చేసాం కాబట్టి ఏమీ పాడవదు. ఎందుకంటే దీనికి చేసే బూందీ లడ్డు బూందీ కాదు కాబట్టి మిక్సర్ చేసుకుంటాం కదా, గట్టి బూందీ అది చేసుకుంటాం కాబట్టి ఎన్ని రోజులైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇది guys tasty tasty old traditional recipe boondi మిఠాయిని ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఒక 15 మినిట్స్లో రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. లడ్డూ రెసిపీ చేయడానికి చాలా టైం పడుతుంది.
ఇది guys old and traditional recipe boondi మిఠాయిని ఎలా చేసుకోవాలో చూసారు కదా. బెల్లంతో చేసుకుంటున్నాం కాబట్టి హెల్తీగా దీనిని చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇంత మంచి ట్రెడిషనల్ రెసిపీ చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.